అజీర్ణం అలాగే జలుబుతో బాధపడే వారికి కూడా ఇది ఉపశమనాన్ని కలిగిస్తుంది. నెలసరి సమయంలో విపరీతమైనటువంటి కడుపు నొప్పితో బాధపడేటువంటి స్త్రీలు దాని నుంచి అతి సులువుగా విముక్తిని పొందేటువంటి అద్భుతమైన చిట్కాని తెలుసుకుందాం. జై శ్రీరామ్. అందరికీ నమస్కారము. నేను ప్రదీప్ వానపల్లి. ముందుగా మా తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దలకు పాదాలు పట్టి ప్రార్థిస్తున్నాను. ఈ మెన్సెస్ అంటే పీరియడ్స్ టైంలో గనక మీకు విపరీతమైనటువంటి కడుపు నొప్పి వస్తూ ఉంటే కేవలం పుదీనా చాలండి. మీ కడుపు నొప్పిని కంట్రోల్ చేసేటువంటి శక్తి పుదీనాకి ఉంటుంది. ఏం చేయాలి? ఒక గ్లాసు అంటే ఒక 150 మిల్లీలీటర్ల వాటర్ని పొయ్యి మీద పెట్టి మరిగించి అందులో ఒక గుప్పెడు పుదీనాని, అంటే తెలుసు కదా, మింట్ లీఫ్ అంటారు, ఈ పుదీనాని తీసుకుని వచ్చి అందులో వేసి బాగా మరిగించండి. మరిగిన తర్వాత అది 100 ml అయిన తర్వాత వడకట్టేసి ఆ నీటిని గోరువెచ్చగా అలాగే స్వీకరించండి, తాగండి. మరి బహిష్టు సమయంలో వచ్చేటువంటి, పీరియడ్స్ సమయంలో వచ్చేటువంటి నొప్పి నుంచి ఉపశమనం పొందండి. ఇది కేవలం దీనికే కాదు, అజీర్ణం అలాగే జలుబుతో బాధపడే వారికి కూడా ఇది ఉపశమనాన్ని కలిగిస్తుంది. ఇలా ఉదయం సాయంత్రం చేస్తూ ఉంటే మంచి ప్రయోజనాన్ని పొందే అవకాశం కూడా ఉంటుంది. మేము స్వయంగా తయారు చేసి అందించేటువంటి అనేకమైనటువంటి దివ్యమైన ఔషధాల కోసం ఇక్కడ ఇచ్చిన మా ఫోన్ నెంబర్లకు ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల మధ్య సమయంలో వాట్సాప్ ద్వారా సంప్రదించగలరు. ఇటువంటి విలువైన సులువైన వీడియోల కోసం డాక్టర్ ప్రదీప్ వానపల్లి పేజీలను ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లలో ఫాలో అవుతూ ఉండవచ్చు. సాత్వికంగా ఇంట్లో వండుకునేటువంటి ఆహార పదార్థాలను సమయానుసారంగా తింటూ ఉండండి. ఆరోగ్యంగా కలకాలం జీవించండి. సర్వే జనా సుఖినో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.